ఇప్పుడు మీరు 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు కదా సార్, ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందా? అంటే పెన్షన్ మీరు తీసుకుంటారా, పార్టీకే రాసిచ్చారు?
పార్టీకి నాకు ఇప్పుడు సంబంధం లేదు. ఎందువల్లంటే నేను ఓల్డ్ అయిపోయాను కదా.
అవును.
నేను ఈ పార్టీ యాక్టివిటీలు చేయలేను.
అవును.
చేయలేనప్పుడు మెంబర్షిప్ ఎందుకు నాకు?
క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్ నేను తీసుకోలేదు, మెంబర్షిప్ పునరుద్ధరించుకోలేదు.
తీసుకోలేదు. ఓకే, ఎక్స్టెన్షన్ చేసుకోవాలి.
అందువల్ల చేసుకోలేదు.
ఓకే,
అందువల్ల నా పెన్షన్ నేనే వాడుకుంటాను.
మీ పెన్షన్ మీరే వాడుకుంటారు. అంటే మీకు సొంతంగా ఒక ఇల్లు అనేది ఉందా?
నాకు సొంత ఇల్లు లేదు.
సొంత ఇల్లు లేదు. 4 సార్లు ఎమ్మెల్యే చేశారు మీరు, సొంత ఇల్లు లేదు. అంటే ఈ యొక్క ఆశ్రమంలో ఉండటానికి ఏదన్నా రీజన్ ఉందా సార్?
ప్రయోజనం ఏమీ లేదు. నేను ఓల్డ్ అయిపో అప్పుడు నా యాక్టివిటీస్ చేసినంత మానేశాను కదా.
అవును.
పార్టీ ఎవరో ఏమో చేస్తే రాలా నాకు. నేను ఇక పార్టీలో ఈ యాక్టివిటీస్లో చేయలేను నేను, జాప్యం అయిపోయింది. ఎందుకు అని చెప్పి నేను రావాలనుకోలేదు.
ఇక ఏంటంటే ఈ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుందాము.
ఇంతకుముందే వీళ్ళు ఇంతకుముందు ఇక్కడ పరిచయస్తులున్నారు.
ఓకే.
అందువల్ల ఆ పరిచయాలను బట్టి నేను వస్తాను. అదిగా ఆమె
మేడం గారు ఉమ్, ఉమ్,
ఇరిమి అని ఉంది, ఇరిమి అని ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే దత్తు గారి తమ్ముడు ఉన్నాడు కదా, ఆయనకు వచ్చింది ఆయన మన భాగంలో ఫ్యాక్టరీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అప్పుడప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత అప్పుడప్పుడు అక్కడికి వచ్చేది.
ఉమ్,
దాని గురించి ఆమె చెప్తూ ఉండేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా పరిచయం మాకు బాగా. ఎప్పుడైతే నా భార్య చనిపోయిందో ఆమెకు తెలిసింది, ఆమె భార్య చనిపోయింది కదా చనిపోయిందని.
ఉమ్, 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 ఉమ్.
మరి ఎక్కడ ఉంటాడు, వాళ్ళలోనే ఉన్నాడు, ఆయనకి ఇష్టమైతే మన దాంట్లోనే గెస్ట్ కింద ఉండమనండి అని చెప్పిందంట.
ఓకే. ఓకే.
అది అందువల్ల
అందువల్ల ఇక్కడికి వచ్చి మీరు విశ్రాంతి తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీకు వచ్చి పెన్షన్లో ఇక్కడ ఏమన్నా ఫీజు పే చేయాలి సార్?
నేనే చేయను,
ఏమి ఇవ్వరు మీ యొక్క అంతే, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆమె గెస్ట్గా ఉండమంది కదా. నాకు ఫ్యామిలీ ఉంది కదా. నేను నా సంతానం లేనప్పుడు ఒక అమ్మాయిని పెంచుకున్నాను.
ఒక పాపను పెంచుకున్నారు మీరు. ఓకే, ఆవిడ ఎక్కడ ఉంటారండి?
ఆవిడ హైదరాబాద్ ఉంటుంది. ఆ పిల్లలు మాకు ఆ చిన్న పిల్లప్పటి నుంచి మాకు సర్వీస్ చేసింది.
హైదరాబాద్లో ఉంటారు. ఓకే.
మేము ఆమెకు చూసాము, అంత అయిపోయింది.
ఓకే.
ఆమె గ్రాడ్యుయేట్, కానీ ఉద్యోగం ఏం లేదు, మాకు అవకాశం లేదు.
ఓకే.
ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, ఏదైనా ఉద్యోగానికి అవి చేయలేము చేసుకోలేదు. తర్వాత ఆయన ఆమె అదంతా కుటుంబమే కదా, అక్కడ కొన్ని అప్పు సప్పులు ఇవన్నీ ఉంటాయి, పిల్లలు చదువుతున్నారు, వాటికి వెళ్ళి సర్దుకుంటున్నారు.
అవును అవును. చదువుతూ ఉంటారు మీరు. ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది సార్ మీకు?
బాగానే ఉంది.
హ్యాపీగా
ఉన్నాను, హ్యాపీగా ఉండబట్టే కదా.
మీ పాప మీ దగ్గర వస్తుంటారా?
మొన్న కూడా వచ్చిపోయింది పిల్లలు.
వచ్చిపోయి ఉంటారా?
పిల్లలు అక్కడికే రమ్మంటారు.
ఓకే.
హైదరాబాద్కి. ఈ వీళ్ళందరూ వదిలిపెట్టి ఏనాడు వచ్చేది? వస్తే 10 రోజులు ఉంటా. అంతమంది నెల రోజులు ఉండేవాళ్ళు. నెల రోజులు హైదరాబాద్ నెల రోజులు ఉండి నెల రోజులు ఇక్కడ ఉండేవాళ్ళు.
వెళ్ళేవాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఇక్కడ ఉండేవారు.
అంతకుముందు అంతా. ఈ మధ్యనే నేను కొంచెం వెళ్ళాలి ఇప్పుడు జనవరి నుంచి.
ఓకే. ఇప్పుడు మీతో పాటు పనిచేసిన మీ తోటి ఆ ఎమ్మెల్యేలు అవనివ్వండి, మీ పార్టీ కార్యకర్తలు అవనివ్వండి, అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసి వెళ్తుంటారండి?
ఎప్పుడైనా కొంతమంది ఆయన ఇష్టమైన వాళ్ళు వచ్చి వస్తుంటారు, చూస్తాను, పోతాను, ఒక్కొక్కసారి ఫోన్లో కలుస్తుంటాను.
ఓకే.
అది ఎందుకంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, మనం ఏమనలేం కదా. స్టిల్ మెంబర్షిప్ లేకపోతే I'm CPM, అందులో నేను కమ్యూనిస్టుని.
Okay okay okay.
ఎక్కడ
ఓకే సార్, మీరు మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా సంతోషం.
మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకే అదేదో మన ఇష్టం కాదు అది. ఆ కుర్చీలు అక్కడే పెట్టండి.
ఫ్రెండ్స్ పెడతాను. ఫ్రెండ్స్ చూశారు కదా, మన పాటూరు రామయ్య గారు ఎక్స్ఎమ్మెల్యే. మరి ఆయనకు సంబంధించి ఎన్నో విషయాలు వారి మాటల్లోనే మనం విన్నాము. మరి అటువంటి నీతి నిజాయితీ పరులు ఈరోజు చాలా కరువైపోయారు. కనీసం మన వీడియో చూసి కొంతమంది అయినా చేంజ్ అవుతారనే ఈ వీడియో చేస్తున్నాము. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.